Hi అండి అందరికీ. ఈరోజు చాలా సింపుల్గా చిల్లి చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా చూడండి వీడియో. చికెన్ ఫ్రై కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని చక్కగా నిమ్మరసం వేసి క్లీన్ చేయండి, నీసువాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఇలాచీలు, 2 లవంగాలు వేసుకోండి. చిటుపట్లాడిన తర్వాత 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేయండి. అలాగే కొంచెం కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేగిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇలాగా ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి చక్కగా మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని 5 నిమిషాల పాటు కుక్ చేయండి. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, రుచికి తగినంత వేసుకున్నా పర్వాలేదు. ఇలా 5 నిమిషాలు ఉడికించిన తర్వాత చూడండి వాటర్ ఊరింది కదా. ఇప్పుడు మనము దీనిలో స్పైసెస్ని అయితే వేసుకుందామండి. చాలా బాగుంటుంది ఈ చికెన్ ఫ్రై అయితే. అలాగే ముందుగా అయితే హాఫ్ టీ స్పూను ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే అర టీ స్పూను గరం మసాలా పౌడరు. మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 5-6 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ఘాట్లు పెట్టి వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలతో చికెన్ వేపుడు తిన్నామంటే చాలా బాగుంటుందన్నమాట. మళ్ళీ మూత పెట్టుకోండి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. లాస్ట్లో కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకొని చక్కగా కలుపుకోండి. అలాగే ఆయిల్ పైకి తేలేంత వరకు చిన్న మంట మీద బాగా వేపుకున్నట్లయితే ఈ చిల్లి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూశారు కదా, ఈ చికెన్ ఫ్రైలో పచ్చిమిరపకాయలు చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది, చాలా బాగుంటాయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. Okay friends, thank you for watching. Bye bye.